విలియం బ్రాన్హామ్ ఎవరు? ఎవరా ఎవరా? నోవా దినాల్లో ఉండి నోవా ఎవరు అని అడిగినావు. నీ ఛాయ అక్కడ ఉండే జలప్రలయంలో చచ్చిండు. ఇప్పుడు నువ్వు అగ్నిలో చస్తావు. నువ్వు విలియం బ్రాన్హామ్ ఎవరు అని అంటాను కాబట్టి. ఎందుకంటే విలియం బ్రాన్హామ్ నోవాహు లాంటి ప్రవక్త, నోవాహు విలియం బ్రాన్హామ్ ఛాయ. అప్పుడు ఎవరెవరైతే నోవాహు ఎవరు అని అడిగారో ఇప్పుడు కూడా విలియం బ్రాన్హామ్ ఎవరు అని అడుగుతున్నారు. అదిగో వాళ్ళ ఛాయలు ఏమైనా అక్కడ అంటే అక్కడ జలప్రలయములో నాశనం అయ్యారు. ఇప్పుడు కూడా వీళ్ళు వీళ్ళు అగ్నిలో నాశనం కాబోతున్నారు. విలియం బ్రాన్హామ్ ఎవరా? అసలు నేను అడుగుతా, నువ్వెవడివి పాస్టర్ అని చెప్పుకోవడానికి? నీ దగ్గరున్న సంఘమోలు నిన్నెందుకు పాస్టర్ అని నమ్మాలి? క్యాలెండర్ను గోడల పైన తీసేసి ఇసిరేయడం, ప్రాఫెట్ గారి ఫోటో ఉన్న అది ప్రాఫెట్ ప్లస్ అగ్నిస్తంభం. నువ్వు తోసేసింది ఏంటిదో తెలుసా? తీసి ఇసిరేసింది ప్రవక్తను ప్రవక్తను రుజువు చేసిన అగ్నిస్తంభాన్ని, లోగాస్ని, వాక్యాన్ని. అందుకే నీకు ఎప్పుడో పరిశుద్ధాత్మ విడిచిపెట్టేసింది. అందుకే డినామినేషన్ బోధలు ఎక్కుతానే ఇప్పుడు నీకు. ఆ వ్యక్తి ఏం చేస్తున్నాడో తెలుసా? ఇప్పుడు ఎక్కువ డినామినేషన్ వాళ్ళు చేసిన బోధలను చిన్న చిన్న క్లిప్పులుగా తయారైన వాటిని పంచుతూ ఎండ్ టైమ్ మెసేజ్ పాస్టర్లకు పంపుతా ఉన్నాడు. సంఘ శాఖ అంటేనే ఆరు వందల అరవై ఆరు, సంఘ శాఖ అంటేనే ఆరు వందల. ఓడంటాడు వాళ్ళు చెప్పే దాంట్లో కూడా మంచి ఉంది కదా. నేను ఇదివరకు చెప్పినా మళ్ళీ చెప్తానా. అపవాది ఆది కాండంలో మంచి చెడుల తెలివినిచ్చు వృక్షం. వాడెవడు మంచి ఉన్నది వాని లోపట, కానీ దేవుల్లో ఏ చెడు లేదు. ఆయన పూర్తిగా మంచి అయి ఉన్నాడు. దేవుల్లో ఏ చెడు లేదు, ఆయనలో పూర్తిగా మంచి మాత్రమే ఉన్నది. కానీ అపవాది ఎవరు? కలగలుపు, మిశ్రమం, మంచి చెడు. వాడు తెలివేంటో తెలుసా? ముందు పైన మంచి చూపిస్తాడు, వెనకాల చెడు చేస్తూ ఉంటాడు వాడు. ఇప్పుడు రోమన్ క్యాథలిక్ ఉన్నదండి. రోమన్ క్యాథలిక్ చేసే సేవ మనం కూడా చేస్తలేము. అనాథాశ్రమాలు కరెక్టేనా? ఆసుపత్రులు కరెక్టేనా? రోగులను రోగులను శ్రద్ధగా చూసుకోవడము, ముసలి వాళ్ళని చూసుకో, ఎంత ఎంత బాగా చేస్తారు వాళ్ళు, ఎంత అద్భుతంగా చేస్తారు. కరెక్టేనా? ఆ సేవ గొప్ప సేవ చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళ ఆసుపత్రులు చూస్తే, వాళ్ళ అనాథాశ్రమాలు చూస్తే, వృద్ధాశ్రమాలు చూస్తే, పిల్లలను అనాథ పిల్లలను చదివించడం చూస్తే, వాళ్ళు కట్టిన ఇన్స్టిట్యూషన్స్ చూస్తే వాళ్ళు ఎంత పెద్ద సేవ చేస్తున్నారు వాళ్ళు. కానీ వెనకాల ఏం చేస్తున్నారు? మేరీ మాతను మొక్కిస్తున్నారు. విగ్రహాన్ని పెట్టి మేరీ మాతను మొక్కిస్తున్నారు. మేరీ మాత జపాలు నేర్పుతున్నారు. Which is విగ్రహార్థన వ్యభిచారమై ఉన్నది, ఆత్మీయ వ్యభిచారమై ఉన్నది. విగ్రహములతో ఆత్మీయ వ్యభిచారం యిర్మీయాలో ఉంటది. అక్కడ విగ్రహములతో ఆత్మీయ వ్యభిచారం చేయిస్తున్నారా లేదా? అందరితో విగ్రహాలను పూజింపజేస్తున్నారా లేదా? యేసు విగ్రహాన్ని పెట్టి, మరియ విగ్రహాన్ని పెట్టి, కరెక్టేనా? యోసేపు విగ్రహాన్ని పెట్టి అన్నింటిని వాడు పూజిస్తున్నారా లేదా నాకు చెప్పండి నాకు. అదేంటిది అది? అదేంటిది అది? వ్యభిచారం కాదా? ఆత్మ వ్యభిచారం కాదా? విగ్రహములతో వాళ్ళ ఆత్మ, ఏ అది తర్వాత చూద్దులే, నేను చూపిస్తలే, కానీ ఆత్మ వ్యభిచారం కాదా అది? విగ్రహములతో ఆత్మీయ వ్యభిచారం అని బైబిల్ చెప్తలేదా? పైకి మాత్రం మంచిగున్నది చూసినావా? మంచి చెడుల మిశ్రమం వాడు. ఇప్పుడు వాడిని మంచి తీసుకుందామా? ఇప్పుడు వాడు మంచి తీసుకుందామా? తీసుకోవాలంటే చెడు కూడా యాక్సెప్ట్ చేయాలా? నువ్వు చెయ్యాలా కదా, చేయకపోతే ఊరుకోరు కదా వాళ్ళు. మీకు అర్థమైందా నేను చెప్పింది? అదే అన్నమాట. ఇప్పుడు అపవాది, ఇప్పుడు డినామినేషన్స్ ఉన్నాయి, దాంట్లో మంచి లేదని ఎవడన్నాడు? ఉన్నది. కానీ వాడు మిగతా చూడవా చెడు? ఉదాహరణ ఎడ్వర్డ్ గారి యొక్క ప్రసంగాలలో కొన్ని పాయింట్స్ మంచిగా ఉంటాయి, వాటిని కట్ చేసి వాళ్ళు పెడుతూ ఉంటారు. వాటిని మన ఎంటైమ్ మెసేజ్ పాస్టర్లు వాటిని షేర్ చేస్తారు. నా క్వశ్చన్ ఏంటంటే, ఎడ్వర్డ్ గారు చెప్పినది ఓకే బాగుంది, మరి అదే ఎడ్వర్డ్ గారు ఏమని చెప్పాడో తెలుసా? ఇంకొక ఇంకొక ప్రసంగాలలో అది అది కూడా ఉంది, కొటేషన్స్ అవి కూడా ఉన్నాయి, చిన్న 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 క్లిప్స్. అందులో ఏమన్నా తెలుసా? దేవుడు ముగ్గురు, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. దీన్ని ఎవడు నమ్మడో వాడు నిజంగా నాశనం అయిపోతాడు, నిజంగా నరకం పోతాడు అన్నాడు. మరి దాని గురించి ఏమంటారా? ప్రవీణ్ పగడాల కరెక్టే, మంచి మంచి క్లిప్స్ ఉన్నాయి ఆయన దగ్గర, కానీ ఆయన కూడా ఏమంటాడు? త్రిత్వము, త్రియేక, ముగ్గురు దేవుళ్ళు. మీకు ఏమైనా అర్థమవుతుందా? నేను చెప్పే మీకు ఏమైనా అర్థమవుతుందా? చూడండి, వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క క్లిప్స్ని మన ఎంటైర్ మెసేజ్లో ఉన్న పాస్టర్లు గ్రూప్స్లలో, వాళ్ళ వాళ్ళ చర్చ్ గ్రూపులలో, ఇతర పాస్టర్ల గ్రూపులలో కూడా, మెసేజ్ పాస్టర్ గ్రూపులలో కూడా వాళ్ళు షేర్ చేయడం చూసి ఎంత బాగా వీళ్ళు మంచి చెడుల మిశ్రమ మిశ్రమమైన వృక్షము అపవాదికి వీళ్ళు ఎంత ఈజీగా దొరికిపోయినారా నాకు అర్థమైపోతుంది.
వాళ్ళు ముందు మంచి చూపిస్తారు, వెనకాల చెడు. ఇప్పుడు అందుకే వాళ్ళు అంటారు, అదిగో చూసినా ఎంత బాగా చెప్పారండి ఎడ్వర్డ్ గారు, ఎంత బాగా చెప్పారండి జాన్ వెస్లీ గారు, ఎంత బాగా చెప్పారండి సతీష్ కుమార్ గారు. మరి వాళ్ళు చెప్పిన మిగతా ప్రసంగాల సంగతి ఏంది? వాళ్ళు చెప్పిన మిగతా కొటేషన్స్ సంగతి ఏంది? వాళ్ళు చెప్తున్న మిగతా వ్యాఖ్యానాల సంగతి ఏంది? నేను చెప్పేది మీకు ఏమైనా అర్థమవుతుందా? ఇప్పుడు హిందూ పురాణాలలో యేసుక్రీస్తు దేవుడు అని ఉన్నదని కొంతమంది బ్రాహ్మణుల నుండి మారిన వాళ్ళు చెప్తూ ఉంటారు. ఓకే బ్రదర్, నేను ఒప్పుకుంటాను. కానీ అదే పురాణాలలో రాముడు కూడా దేవుడని ఉంది, కృష్ణుడని కూడా దేవుడని ఉంది. అదే పురాణాలలో అదే వేదాలలో వింటున్నారా, ఇతరమైనవి కూడా దేవుళ్ళని ఉన్నాయి. ఇది ఒక్కటే ఎట్లా తీసుకుంటావు నువ్వు? ఇప్పుడు వాళ్ళు అడిగే ప్రశ్న అదే హిందువులు, అవునయ్యా యేసు ప్రభు దేవుడు కాదని ఎవరన్నారు? దేవుడే. అలాగనే రాముడు కూడా దేవుడే, అలానే కృష్ణుడు కూడా దేవుడే, అలాగనే వెంకటేశ్వరుడు కూడా దేవుడే. ఎందుకంటే మీరే అంటారుగా పురాణాలలో మీ మీ యేసు ప్రభు ఉన్నాడని. మరి అదే పురాణాలలో ఈ దేవుళ్ళు కూడా ఉన్నారు. క్రైస్తవుడు ఏం ఆన్సర్ ఇస్తాడు? ఇప్పుడు మన బేస్, మన విశ్వాసం, మన ఫేత్ హిందూ పురాణాలు, హిందూ వేదాలా, లేకపోతే ఎన్నడి తప్పిపోని దేవుడు వాక్యమా? భూమి ఆకాశములు గతించినా గతించవచ్చు, కానీ నా మాటలు తప్పక నెరవేర్పు జరుగునని చెప్పిన ఈ వాక్యమా? లేకపోతే హిందూ పురాణాలు, లేకపోతే ముస్లింలు రాసిన రాసుకున్న ఖురాన్, లేకపోతే అలాంటివా? చెప్పండి నాకు. మనుష్యుడు బ్రతుకుచున్నది హిందూ పురాణంలో నుండి వచ్చిన, హిందూ వేదాల్లో నుండి వచ్చిన వాటితో అన్నాడా, లేదా దేవుని నోటి నుండి వచ్చిన ప్రతి మాట వలన అన్నాడా? క్రైస్తవులు దేనిపైన ఇప్పుడు కాన్సన్ట్రేషన్ పెట్టాలా? అరే ఆ పురాణాలు మనకెందుకండి, ఆ వేదాలు మనకెందుకండి, ఆ ఖురాన్ మనకెందుకండి, ఇతర మత గ్రంథాలు మనకెందుకండి? ఒకవేళ ఆ మత గ్రంథాలలో యేసు ప్రభు గురించి రాయబడిందంటే నువ్వు దాన్ని నమ్ముతున్నావంటే మరి మిగతాయి కూడా రాసినవి నమ్మాలి కదా నువ్వు. ఆ మత గ్రంథాలలో మిగతాయి కూడా రాశారు కదా, మరి మరి అవి కూడా నువ్వు నమ్మాలి కదా. మరి ఇది ఒక్కడే ఎట్లా నమ్ముతావు చెప్పు? Wrong, wrong, wrong. అందుకే నేనెప్పుడు పురాణాలు లేకపోతే వేదాలు లేకపోతే ముస్లింల వాళ్ళకు ఖురాన్లు వాటికెళ్ళి ఎందుకు నేను బోధించాను? ప్రవక్త ఎందుకు వాటిని బోధించలేదు? అవి ఎందుకైనా తీసి చెప్పలేదు ఆయన, అవి చదవలేదని మీరు అనుకుంటారా ప్రవక్త? ఓరి బాబు, మీకు తెలియని విషయం ఏంటంటే అవి చదివాడు ఆయన. ఆయన చెప్పాడు, నేను చదివానని చెప్పాడు ఆయన.
ఆ మత గ్రంథాలు ఆయన చదివాడు ఆయన, కానీ వాటిలో నుండి ఆయన బోధించలే. ఆయన వాక్యములో నుండి, బైబిల్లో నుండి బోధించాడు. ఎందుకు? ఈ బైబిల్ ఒక్కటే నిజమైన దేవుడి వాక్యం. ఈ బైబిల్ ఒక్కటే దేవుని నిజమైన సత్యవాక్యం. యేసు ప్రభు ఎంత కాన్ఫిడెంట్ గా చెప్పాడంటే, భూమి ఆకాశములు గతించినా గతించవచ్చు, కానీ నా మాటలు తప్పక నెరవేర్పు జరుగునని చెప్పాడు ఆయన.